అది మీరు చూసారు బాడీని చేసి విఆర్ వన్ పిలిపించి, డాక్టర్ పిలిపించి మార్నింగ్ చేస్తే నేనే వీళ్ళ బంధువులను పిలిపించాను కదా, కుర్రాళ్ళని, వాళ్ళ కొలీగ్స్.
మాకు డౌట్ ఉంది సార్, సస్పిషన్.
చెప్పండి చెప్పండి ఏదైతే
మాకు ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు. మరి ఈ విషయంలో మీరు ట్రాన్స్పరెంట్ గా మీరు కేసు ఫైల్ చేసిన దగ్గర నుంచి కూడా,
అన్న కొంచెం అనుకోండి. తమ్ముడు వీడియో మాట్లాడకండి, అందరూ అలాగా.
ఇప్పుడు మీరు కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is the demand from our Christian community. He is not a small man. అతను సామాన్యుడు అయితే కాదు, మేము అందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన, మా పక్షంలో ఉన్న వాయిస్ ఆయన. సో ఇలా జరగడం మాకు చాలా బాధాకరం.
ముందు సైడ్
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే ట్రాన్స్పరెంట్ గా మీరు ఈ కేసు తీయండి, what is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్. ఎందుకంటే
మీకు అంటే ఆఫ్టర్నూన్ లోపే ఆఫ్టర్నూన్ లోపు ప్రజెంట్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ని కలెక్ట్ చేస్తాం. ఆ సీసీ ఫుటేజ్ ఒక టూ త్రీ అవర్స్ మీకు రిలీజ్ చేస్తాం. మీరు సమాధానం చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
అదే సార్, ఇప్పుడు ఈ కుర్రోళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు.
అంతే సార్, అంతే సార్, అదొకటే.
క్రిస్టియన్ కమ్యూనిటీ ఇప్పుడు ఆయనకి ఇలా అవడం మా అందరికీ బాధ.
వారిని నేను కంట్రోల్ చేయడం కష్టమైంది.
ప్రతి హృదయంలో డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అని అనుకోవట్లేదు, ఎందుకంటే the play the way they place the bike on ఆ టైంలో. సో మీరు
గట్టి దెబ్బ కొట్టినట్టే కనబడుతుంది సార్. ఆ బుగ్గ వాచిపోవడం కానివ్వండి, ఏదో కట్ అవ్వడం సార్. ఆబ్జెక్ట్ ఏమీ లేదు సార్ అక్కడ. ఇంకొక విషయం ఏంటంటే సార్, అక్కడ ఈ డివైడర్ లేదు సార్. అక్కడ జరిగిన ప్లేస్ లో ఈయన కింద పడిపోయారు సార్.
అలాగనే బండి గుద్దింది వేరే ఆప్షన్ ఏం లేదు.
యాక్చువల్లీ కింద పడిపోయినట్టు ఆ వ్యూ, ఆ పిక్చర్స్ ఉన్నాయి. మరి ఆ కటింగ్ అది చూస్తుంటే కొంచెం డౌట్ వస్తుంది. ముక్కులోంచి రక్తం, ఆ కటింగ్ అది కొంచెం డౌట్ వస్తుంది
When he receive any short injury, he will automatically fell down.
అది చేతులైనా కాళ్ళైనా road skid అయినట్టుగా లేదు sir.
అంతే కదయ్యా?
కనీసం స్కిడ్ అయితే ఓవర్
నో, అవన్నీ కూడా
ఏమీ లేవు
కదా, ఏమీ లేవు సార్, ఏం లేవు సార్.
బాగానే ఆటోమేటిక్గా పడిపోతాడు కదా.
ఏదో తల మీద తల మీద కొట్టి చంపేశారేమో అన్న డౌట్ సార్ అది. మరి మీరు పోస్ట్ మార్టం చేసిన తర్వాత what is what అనేది మీరే చెప్పాలి సార్.
సస్పీషియస్ అని పెట్టుకోవాలి మనం, అంతే.
తెలియదు సార్, మార్నింగ్ అంటున్నారు సార్, ఎప్పుడైనా తెలియదు.
Morning eight to ten thirty అన్నారండి. పోలీసులు అయితే డిక్లేర్ చేశారట యాక్సిడెంట్ కేసు అని. పోలీసులు అయితే డిక్లేర్ చేశారటండి. అవును సార్, క్యాష్వా దగ్గరే చూడండి సార్, అది ఇమేజ్ చూడండి.
క్యాన్సర్ దాటిన తర్వాత సార్. పొద్దున్న కంప్లైంట్ ఇస్తే ఇవ్వడానికి.
మనకి కింద కాలితే కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. మనకి కింద కాలితే అందరికి కాలుతుంది. అప్పుడు మనకు కాలట్లేదు. నాయకులు అన్నవాడికి ఎవరికి కాలక
ఒక మనిషి చచ్చిపోతే ఎవరు సరిగ్గా పట్టించుకోకపోతే ఎలాగా? ఇది కావాలని చేసిందే, రోడ్డు యాక్సిడెంట్ కావాలని చేసారు ఇదంతా. యాక్సిడెంట్ అయితే వెనకాల దెబ్బ తగలాలి, ముందు కాదు.
లైటింగ్ వేసిన క్లోజ్లో.